Welcome to B N R Properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో నలభై ఐదు లక్షలకి ఒక two bhk మీ ముందుకు తీసుకొచ్చానండి. సో మెయిన్ రోడ్డుకు దగ్గరలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. సో మనం ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మెయిన్ డోర్ ఎంట్రన్స్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ డోర్. సెంటర్ కాగానే మనకి ఇక్కడ హాల్ ఇచ్చారండి. ఇక్కడ హాల్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకు కబోర్డ్స్ తోటి టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది టీవీ యూనిట్. సో మనకి ఇక్కడ వచ్చేసి మనకు కబోర్డ్స్ తోటి మనకి ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చండి. మంచిగా స్పేసెస్గా ఇచ్చారు. కిచెన్ నుండి కూడా మనకు ఒక విండో ఇచ్చారు. అలాగే మనకు చూసుకోవచ్చు కిచెన్లో కూడా మనకు ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారండి. చాలా నీట్గా ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ఇక్కడ వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ వాష్ ఏరియా, వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ మనం చూసుకోవచ్చు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు ఫుల్ కబోర్డ్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక బాల్కనీ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. సో మనం చూసుకోవచ్చు మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు కబోర్డ్స్ ఇచ్చారు. అలాగే మనకు వెంటిలేషన్ కోసం రెండు విండోస్ ఇచ్చారు. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో మనం చూసుకున్నట్లయితే ఈ ఫ్లాట్ కూడా మనకు మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుందండి. జస్ట్ హండ్రెడ్ మీటర్స్ అండి. ఇట్లా నడుచుకుంటా పోయి బస్ ఎక్కొచ్చు, నడుచుకుంటా ఇంట్లోకి రావచ్చు. ఎంత మధ్యరేత్రి దిగినా కూడా నడుచుకుంటూ ఇంట్లోకి రావచ్చు అండి. అలాంటి లొకేషన్లో ఉన్నది. ఇది వచ్చేసి thousand sixty S F T, east facing, two B H K. Price వచ్చేసి నలభై ఐదు లక్షలు. నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఈ ఫ్లాట్ వచ్చేసి ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుందండి. హైవే చూసుకున్నట్లయితే జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది.
వంద మీటర్ల డిస్టెన్స్‌లోనే హైవే ఉంటుందండి. హైవే నుంచి ఇక్కడ రైట్ సైడ్ వెళ్ళినట్లయితే ఘట్కేసర్ వరంగల్ వస్తుంది. వరంగల్ హైవే ఇది. లెఫ్ట్ సైడ్ వచ్చినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. సో మనకి ఈ ఫ్లాట్ దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్‌కు త్రీ కిలోమీటర్ రేడియస్‌లో ఉంటుందండి ఇక్కడ నుండి. సో మనకు ఈ ఫ్లాట్ ఉన్న దగ్గరలో మనకు ల్యాండ్ వాల్యూ వచ్చేసి ఒక గజం మనకు లక్ష పదివేల రూపాయలు గజం ఉందండి. సో మనకు మనకు ఈ ఫ్లాట్ కూడా యూడిఎస్ కూడా చాలా మంచి యూడిఎస్ వస్తుందండి దీనికి. మనకు ముప్పై గజాలు యూడిఎస్ వస్తుందండి దీనికి. ముప్పై గజాలు యూడిఎస్ వస్తుందండి ఈ ఫ్లాట్కు. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. మెయిన్ రోడ్ చాలా దగ్గరలో ఉంటుంది. ఈ ఫ్లాట్ దగ్గరలో schools, colleges, hospital, shopping malls, bus stop, అలాగే మనకు మనకు international schools, multi speciality hospitals, bus depot అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో మెయిన్ రోడ్డుకు దగ్గరలో వన్ బిహెచ్కే కానీ two bhk కానీ కావాలనుకుంటే మా నెంబర్కు కాల్ చేయండి. మా నెంబర్కు కాల్ చేస్తే మేము మన దగ్గర చాలా తక్కువ బడ్జెట్లో మీ ముందుకు చూపిస్తానండి. సో అలాగే ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.